గజ్వేల్ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ నేతలతో నిర్వహించినటువంటి సమావేశం ముగిసింది. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అలాగే బీఆర్ఎస్ మాజీ మంత్రులు సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ తో పలు విషయాలను చర్చించారు. ఈ సమావేశానికి కేటీఆర్, హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి, కేపీ వివేకానంద, మాగంటి గోపీనాథ్, ప్రకాష్ గౌడ్, మాధవరం కృష్ణారావు, ఆర్కేపుడి గాంధీ, ముఠా గోపాల్, షేర్ సుభాష్ రెడ్డి ఎమ్మెల్సీ, దండే విఠల్ ఎమ్మెల్సీ ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో పలు అంశాలపై చర్చించారు. బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పలువురు ఎమ్మెల్యేలు వలస వెళ్తున్న నేపథ్యంలో, పార్టీ ఖాళీ అవుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు పార్టీ కార్యకర్తలతో, ఎమ్మెల్యేలతో, మాజీ మంత్రులతో సమావేశమయ్యారు. పార్టీ కార్యాచరణపై వివరాలను తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.